శ్రేగరవ్యో నమ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశుల విషయంకొస్తే తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచమి స్వస్యశ్రీ చాంద్రమాన శ్వాభకృతం నవ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శసర కృష్ణపక్షం పంచమి శనివారం పంచమి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి వరకు అనురాధ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల వరకు కలదు అమృత గడియలు ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కలదు రాత్రి గల వర్జం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ఒక్క నిమిషం సూర్యాస్తమయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు ఇది లెక్క ఉంటే ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా సరే విద్య ఉద్యోగ ఆరోగ్య కుటుంబ విషయాల్లోనే ఏదైనా సరే సమస్యలు ఉన్నా సరే జాతక రీత్యా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కింద దీని సంప్రదించగలరు అలాగే వివాహ పొంతనలు కానీ తారాబలం ఘనాలు తెలియజేయగలరు వివాహ ముహూర్తాలు కూడా తెలియజేయగలం పూర్తిగా ఉచితం అపోహలు వద్దు ధనం తీసుకుంటారని ఇక రాశి ఫలాల్లో కలితే ద్వారస రాశి మేషరాశి అశ్వనీ నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి వారు ఈరోజు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టు ప్రదక్షిణ చేస్తే యోగ్యదాయకంగా ఉంటుంది భరణీ నక్షత్రం వారికి క్షేమతారాయి క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారం కర కృతిగా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తమ శ్రద్ధ భక్తులతో నడపాలి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆలోచన కూడా మనుకోవడం ఉత్తమం వీరు ఈరోజు విష్ణు సహస్రనామం చేసుకుని అలాగే ఏదైనా సరే వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో వడతడుతూ ఉంటాయి అలసటం ఉంటుంది దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వీరు ఈరోజు వైష్ణవ దేవాలయాలు సందర్శించుకోవడం విష్ణు సహస్రనామం జపించుకోవడం యోగ్యదాయకంగా ఉంటుంది రోహిణి నక్షత్రం వారికి తారాయకం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కాదు మురగశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది మిథున రాశి మృశిరా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ పరిరక్షణ చేసి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవగాహన ఆరుద్ర నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు కూడా కలవు పునర్శ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణాలు లభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజున కూడా చెప్పవచ్చు కర్కాటక రాశి పునర్సు నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు బంధుమిత్రుల సమాగమనం ఉంటుంది పుష్యమి నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఒడిదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి ఆదిత్యోదయం చదువుకుని సూర్య నమస్కారం చేసుకుంటే యోగ్యదాయకంగా ఉంటుంది వీరి తెల్లని వస్త్రాలు ధరించడం మేలు ఈరోజు ఆశ్లేష నక్షత్రం వారికి సంపత్ ఆరాయకుం తన మూలకంగా లాభాలు బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలలో పాల్పు పంచుకుంటారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే సింహరాశి మఖా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బంది కుటుంబంలో కలతలు జాయింట్ వ్యాపారస్తుల్లోని విభేదాలు జరగవచ్చు భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య వైషమ్యాలు వీరు ఈరోజు రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకు ప్రదక్షిణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే యోగ్యదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం వారికి క్షేమతారాయి క్షేమంగా ఉంటుంది లాభంగా ఉంటుంది అనుకున్న పనులు సజావుగా సాగుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు స్థలాలు కొనుగోలు చేసుకునే అవకాశం ఎంతైనా కలగదు ఉత్తరా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఒడిదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వీరి ఈరోజు లలితా సహస్రనామ పారాయణ జరిపించుకొని అమ్మవారి దేవాలయం ఏదైనా సరే ఉంటే దర్శించుకోవడం చాలా ఉత్తమం కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగ్గి శ్రద్ధ భక్తులతో నడపాల్సిన అవసరం ఉంటుంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే ఆలోచన కూడా ఈరోజు మానుకోవడం చాలా ఉత్తమం వీరి లలిత సహస్రనామం రప్పించుకొని అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయం సందర్శించుకోవడం యోగ్యదాయకం హస్తానక్షత్రం వారికి సాధన తారాయణ శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారాలు ఎంతైనా గలం చిత్తానక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కనుకని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమం తులారాశి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరిక్షణం చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం స్వాతి నక్షత్రం వారికి మిత్రతారాయక మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి అలాగే విద్యార్థులకి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశాలు వెళ్ళేవారికి కానీ దూర ప్రయాణాలు చేసేవారికి కానీ కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు వీరి ఈరోజు గృహం ఎందు ఏదైనా వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కారణం వృక్షిక రాశి విశాఖ నక్షత్రం వారికి అన్నింట జయం పొందే రోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మెంట్గా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి జన్మతారాయి కాస్త ఒడిదుడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే మంచిది అలాగే ఆదిత్య హృదయం సూర్య నమస్కారాలు చేసుకోవడం కూడా ఉత్తమమైన మార్గం జ్యేష్టా నక్షత్రం వారికి సంపత్ రాయకం తన మూలకంగా లాభాలు బట్లా పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చారు కూడా చెప్పవచ్చు ధనుసు రాశి మూలా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పించుకోవడం యోగ్యరాయి పూర్వాషాఢ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమంగా ఉంటుంది లాభంగా ఉంటుంది బండు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారాలు మెండిగా ఉంటాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి పోవడానికి గాను వీరు ఈరోజు కనక స్తోత్రం చదువుకోవడం ఉత్తమం దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం కూడా మంచిది ఏదైనా సరి భారీ ప్రాజెక్టులు ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా కొన్ని పనులను ఆటంకాలు జరిగే అవకాశాలు కూడా కలవు కనుకనే వీరు ఈరోజు కనకధారా ధారాస్తోత్రం చదువుకుంటే యోగ్యంగా ఉంటుంది శ్రవణ నక్షత్రం వారికి సాధన శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే ఫలితం తప్పక లభిస్తుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలవు అవి సమసిపోవడానికి గాను ఈరోజు వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శివ పంచాక్షిని జించుకుంటే యోగ్యదాయకంగా కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు రోజు తప్పక నవగ్రహ ప్రదక్షిణ చేసి సూర్య నమస్కారం చేసుకోవడం యోగ్యదాయకం శతభిష నక్షత్రం వారికి మిత్రతారాయకు మిత్రుడు సంఘీభావంతి ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి చేయం పొందే దిశగా కూడా బండి మిత్రుల సహాయ సహకారాలు పొందుతారు పూర్వభద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు మీనరాశి పూర్వాభద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ చేయబోతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరాభద్రా నక్షత్రం వారికి జన్మతారాయక కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకోవడం చాలా ఉత్తమం రేవతి నక్షత్రం వారికి సంపత్తారాయకం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు బంధుమిత్రుల సమాగమం ఉంటుంది ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు సర్వే జనా సుఖనవభవును లోక సమస్తా సుఖనవభన్ ఓం శాంతి శాంతి శాంతి